నంబర్ ఆఫ్ లైఫ్స్ అని ఇప్పుడు మన ఒక జన్మ, రెండో జన్మ, మూడో జన్మ అని సోల్ ట్రావెల్ అవుతూనే ఉంటుంది ఒక జన్మ నుంచి ఒక జన్మకు. సో పాస్ట్ అనేది మళ్ళీ ప్రజెంట్ గుర్తుండదు, ప్రజెంట్ అనేది ఫ్యూచర్ లైఫ్ గుర్తుండదు. సో ఇవన్నింటినీ కలిపి ఒక లైఫ్ లీడ్ చేస్తున్న మనిషి అవన్నిటిని గుర్తు తెచ్చుకొని ఏదైనా ఇబ్బంది పడి, లేకపోతే అదే దాంట్లో అదే డైలమాలో ఉండిపోయి నేను ఏదో చేశాను, ఇంకేదో చేస్తున్నాను, ఇట్లాంటి డౌట్స్ అన్ని కొందరికి మైండ్లో అట్లా ఉండిపోతూ ఉంటాయి. సో వాళ్ళందరికీ ఇట్లా ఒక పేషెంట్ లాగా ట్రీట్ చేయకుండా నార్మల్గా మిమ్మల్ని ఓకే, మీరు ఓకే అని మీరు ఎట్లా ట్రీట్ చేస్తారు వాళ్ళను?
సో ఎవరైనా మా దగ్గరికి వస్తే ఫస్ట్ మేము ప్రీ టాక్ అనేది ఉంటుంది. ప్రీ టాక్లో మీ సెషన్ ఇలా ఉంటుందండి, మీ సమస్య మీరు ఏం క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారు దాని గురించి మాట్లాడతాం In detail.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ లైఫ్ ఎలా ఉంది, డీప్ డిస్కషన్స్ ఉంటాయి. ఓకే, డీప్ టాక్స్, డీప్ డిస్కషన్స్లో మీ లైఫ్ ఎలా గడిచింది అంటే ఒక ఒక మనిషి లైఫ్ని మనం యాజ్ అ ఫెసిలిటేటర్ చూడడం వేరు, వాళ్ళని వాళ్ళు చూసుకోవడం వేరు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో మేము చూస్తే ఏమవుతుంది అంటే వాళ్ళు అర్థం కాని వాళ్ళకి తెలియని సమస్యలు కొన్ని ఉంటాయి వాళ్ళలో, అవి మాకు అర్థమవుతాయి.
హ్మ్.
ఓకే, తర్వాత మేము we discuss, ఇది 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 మనం క్లియర్ చేసుకుంటున్నాం అని చెప్పి.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళకి ఒక ప్రాక్టీస్ ఇస్తాం. మీరు ఇన్ని రోజులు ఈ ప్రాక్టీస్ చేయండి, ఇన్నర్ వర్క్ ప్రాక్టీస్ చేయండి, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి, విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయండి, ట్రాన్స్లోకి వెళ్ళడం ప్రాక్టీస్ చేయండి.
హ్మ్.
సో ఇలాగా కొన్ని ఎక్సర్సైజెస్ ఇస్తాం. అండ్ దాంతోటే వాళ్ళు సగం హీల్ అవుతారు.
హ్మ్.
తర్వాత మేము ఒక ఎనర్జీ క్లియరింగ్ ఇస్తాం. సెషన్కి ముందు ఒక ఎనర్జీ క్లియరింగ్, సో that ఏది ఎక్స్టర్నల్ ఎంటిటీ ఇంటర్ఫియరెన్స్ ఉండకుండా.
హ్మ్.
ఓకే, అది ఇచ్చిన తర్వాత we put them into the actual hypnotic session.
హ్మ్.
So అందులో వాళ్ళు పాస్ట్ లైఫ్స్ చూస్తారు. ఓకే, పాస్ట్ లైఫ్ ఒకటేనా చూస్తే సరిపోతుందా?
హ్మ్.
దాని సమాధానం ఏది?
హ్మ్.
అక్కడ ఏదో జరిగింది, అది అక్కడే జరిగిందా? ఇంతకు ముందు జరిగిన దానికి ఇప్పుడు వీళ్ళు చూసింది ఏమైనా చైన్ రియాక్షన్.
హ్మ్.
సో అలాగా వెనక్కి వెనక్కి వెళ్ళి ఎక్కడ మొదలైంది అనే దాకా వెళ్తాం.
హ్మ్.
వెళ్ళి అక్కడి నుంచి హీలింగ్ చేసుకుంటూ వస్తాం. అంటే ఆ తర్వాత లైఫ్లో నువ్వు ఈ pre planning, pre birth planning అంటారు.
హ్మ్.
అంటే పుట్టే ముందు మనం చేసుకునే ప్లానింగ్, ఆ ప్లాన్లో ఏం చేసాం చూడు, ఎవరెవరు ఉన్నారు, సో తర్వాత లైఫ్కి నువ్వేం నేర్చుకున్నావు, సో ఇప్పుడు ప్రీ బర్త్ ప్లానింగ్ నేను చేసావు.
హ్మ్. హ్మ్.
సో ఆ సమస్య రూట్ కాజ్ నుంచి ఇప్పటి వరకు చూసి ఆ తర్వాత ఎవరైతే మనుషులు ఇన్వాల్వ్ అయి ఉన్నారో లేదా ఎనర్జీస్ are consciousness involve అయ్యుందో వాటితోటి మాట్లాడి చూస్తాం.
హ్మ్.
అది కూడా అవుతుంది. దాన్ని సోల్ కౌన్సిలింగ్ అంటారు.
హ్మ్.
ఓకే, అది కూడా అవుతుంది. అది కూడా అయిన తర్వాత డివైన్ బీయింగ్స్ని ఇన్వోక్ చేస్తాం.
ఓకే.
సో డివైన్ బీయింగ్స్ ద్వారా హీలింగ్ కూడా జరుగుతుంది.
హ్మ్.
ఇదంతా ఇంత టూ త్రీ అవర్స్ ప్రాసెస్ జరిగిన తర్వాత ఆబ్వియస్గా చాలా ఎక్స్పీరియన్స్ అనేది ఏ మనిషి అయితే ఈ సెషన్లోకి వెళ్ళారో they go through it.
హ్మ్. హ్మ్.
అది ప్రాసెస్ చేసుకుని అబ్జార్బ్ చేసుకోవడానికి వాళ్ళకి త్రీ డేస్ పడుతుంది.
హ్మ్.
ఓకే, సో ఈ త్రీ డేస్లో మేము డీబ్రీఫింగ్ ఇస్తాం. అంటే చూడండి, మీకు ఇది వచ్చింది, ఇది జరిగింది, ఇది జరిగింది, మీ సోల్ లెసన్, మీ సోల్ ఇది చెప్పింది, మీ హయ్యర్ సెల్ఫ్ ఇది చెప్పారు, మీ స్పిరిట్ గైడ్స్ ఇది చెప్పారు, ఫలానా డివైన్ బీయింగ్స్ వచ్చారు, వాళ్ళు ఇది చెప్పారు అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే సేఫ్టీ మెజర్స్ అనేవి తీసుకోవడం అవసరం.
హ్మ్.
ఒక్క పాస్ట్ లైఫ్ చేస్తేనే చాలా హీలింగ్ ట్రిగ్గర్ అవుతుంది.
హ్మ్.
అలాంటిది మనం అలా బ్యాక్ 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 వెళ్ళి ఎక్కడ మొదలైంది, అందరికీ వెళ్ళాలా అవసరం లేదు.
హ్మ్.
డైరెక్ట్గా ఎక్కడైతే రూట్ కాజ్ ఉందో అక్కడికి వెళ్ళిపోతుంది సోల్.
హ్మ్.
ఓకే, కొంతమంది వెళ్ళలేరు, వాళ్ళకి ఇలా back back back. Okay, so ఆ తర్వాత డీబ్రీఫింగ్ తర్వాత కొన్ని ప్రాక్టీసెస్ చేస్తాం.
హ్మ్.
ఓకే, క్వాంటమ్ రీకనెక్ట్ సెషన్స్ అంటే అందులో మీకు ఈ ఫలానా మెడిటేషన్ చేయాలి మీరు.
హ్మ్.
ఇప్పుడు ఈ బాడీ పార్ట్లో ఇబ్బంది ఉంది అంటే, స్పైన్లో ఇబ్బంది ఉంది అంటే స్పైన్ ఆఫ్ స్ట్రెంగ్త్ అది చేసుకోవాలి మీరు అని చెప్పి అదొక గైడెడ్ మెడిటేషన్.
హ్మ్.
సో అలాంటివి చేయిస్తాం. మళ్ళీ you reconnect to your quantum space, you bring back that healing into you in your consciousness. అంటే ఏంటి, ఈ సెషన్ పూర్తిగా చూస్తే మన కాన్షియస్నెస్, మన సబ్ కాన్షియస్, మన సూపర్ కాన్షియస్.
హ్మ్. హ్మ్.
సూపర్ కాన్షియస్ అంటే డివైన్ బీయింగ్స్, సబ్ కాన్షియస్ అంటే పాస్ట్ లైఫ్స్, మన కాన్షియస్ కాన్షియస్గా ఇవన్నీ చేంజ్ చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
సో దాని ద్వారా హీలింగే జరుగుతుంది, కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.